హాయ్, హలో, నమస్తే. నా పేరు అక్షర. జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం. అయితే తెలుగు లోగిళ్లలో పెళ్ళిడు పిల్లలు ఎవరైనా ఉంటే వారి పేరెంట్స్ చూసేది జ్యోతి మ్యాట్రిమోనీ వైపే. ఇంటింటికి ఆత్మీయ బంధువై కొత్త బంధాలకు స్వాగతం పలికే ముచ్చటైన వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ. 10,000 పెళ్లి సంబంధాలు కుదర్చడం ద్వారా ఆ జంటలను అగ్ని సాక్షిగా ఒకటి చేయడం అంటే మాటలు కాదు. అదే ఒక జ్యోతి మ్యాట్రిమోనీకే సాధ్యమైంది. ఎక్కడికక్కడ మ్యారేజ్ బ్యూరోలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. పోటీ ప్రపంచాన్ని తట్టుకుంటూ మ్యాట్రిమోనీలలో గత 24 ఏళ్లుగా నెంబర్ 1 ప్లేస్లో కొనసాగుతుంది జ్యోతి మ్యాట్రిమోనీ. మరి ఈ రోజు నియోగి బ్రాహ్మిణి క్యాస్ట్ నుంచి ఒక మ్యారేజ్ ప్రొఫైల్ వచ్చేసింది. అమ్మాయి అన్నయ్య డీటెయిల్స్ పంపుతూ నియోగి బ్రాహ్మణిలో మంచి జాబ్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్న, గుడ్ క్వాలిటీస్ ఉన్న అబ్బాయి కోసం జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయ్యారు. మరి నియోగి బ్రాహ్మణ కమ్యూనిటీ నుంచి వచ్చిన ప్రొఫైల్ ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. అమ్మాయి పేరు సరళ, వయసు 24 సంవత్సరాలు, హైట్ 5.9 ఇంచెస్, వెయిట్ 55 kgs, పుట్టింది 1999 ఏప్రిల్ 30, బీటెక్ చేసింది, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. కరోనా నుంచి ఇంటి నుంచే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది. నేటివ్ ప్లేస్ వచ్చేసి తెలంగాణలోని జనగాం. పర్ యానం 13 lakhs వరకు డ్రా చేస్తుంది. సరళకి పేరెంట్స్ లేరు, అన్నయ్య దగ్గరే ఉంటుంది. వచ్చే వాళ్ళు రెస్పాన్సిబుల్ హస్బెండ్ అయి ఉండాలనుకుంటున్నారు. సొంత ఆస్తిపాస్తులు ఏమీ లేవు, కానీ తాను సొంతంగా సంపాదించుకున్న సేవింగ్స్ అయితే ఉన్నాయి. అదే కమ్యూనిటీ నుంచి అబ్బాయి కోసం వెతుకుతూ ఉన్నారు. అలాగే పెళ్ళైన తర్వాత కూడా తాను జాబ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అబ్బాయికి సాఫ్ట్వేర్ లేదా గవర్నమెంట్ ఉద్యోగం ఖచ్చితంగా ఉండాలి అనుకుంటున్నారు. ఇదండి సరళ గారి మ్యారేజ్ డీటెయిల్స్. ఓకే అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా జ్యోతి మ్యాట్రిమోనీని కలిసి పూర్తి వివరాలు తీసుకోండి. ఇదండి సరళ గారి మ్యారేజ్ డీటెయిల్స్. చూసారు కదా. అండ్ బ్యాక్ బటన్ నొక్కే ముందు ఒకసారి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి, అలాగే మీ చుట్టాలలో ఇంకెవరైనా మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఈ ప్రొఫైల్ని ఖచ్చితంగా షేర్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు. Thank you.